రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ కోహెడ గ్రామంలో ఇటీవల నగర శివారు మున్సిపాలిటీలను జిహెచ్ఎంసీలో విలీనం చేసే ప్రక్రియలో తుర్కయంజాల్ మున్సిపాలిటీని చార్మినార్ జోన్లో కలపడాన్ని మరియు అధిక జనాభా మరియు రెవెన్యూ విస్తీర్ణంలో పదివేల ఎకరాలు కలిగిన కోహెడ గ్రామాన్ని కాదని యాభై మూడవ డివిజన్గా తొర్రూరు గ్రామాన్ని ఎంపిక చేసినందుకు నిరసనగా గ్రామంలోని అన్ని రాజకీయ పార్టీలు అన్ని కుల సంఘాలు ప్రజా సంఘాలు కలిసి కోహెడ అఖిలపక్ష కమిటీగా ఏర్పడి వెంటనే ప్రభుత్వం తుర్కయంజాల్ మున్సిపాలిటీని ఎల్బీనగర్ జోన్లోకి కలపాలని అలాగే అన్ని విధాల అర్హత కలిగిన కోహెడ గ్రామాన్ని యాభై మూడవ డివిజన్గా ప్రకటించాలని తమ గళాన్ని వినిపించారు. ఈ కార్యక్రమానికి మాజీ సర్పంచ్ పాతూరి రంగయ్య గౌడ్, బీజేపీ పార్టీ నుండి కొమిరిశెట్టి బిక్షపతి, కందాల బలదేవ్ రెడ్డి, సింగిరెడ్డి రామరెడ్డి, మాజీ ఎంపీటీసీ బుర్రా మహేష్ గౌడ్, మాజీ సర్పంచ్ సానం అర్జున్ గౌడ్, రాయలి బాలశివుడు గౌడ్, కొత్త సుధాకర్ రెడ్డి, కొలను రవీందర్ రెడ్డి, D Nagaraju Gupta, B R S party నుండి బుడ్డా విజయబాబు, బూరా రమేష్, కె బిందు రంగారెడ్డి, శీలం ప్రవీణ్, రాగిరి ఐలయ్య, కాంగ్రెస్ పార్టీ నుండి బాలం మల్లేష్ కుర్మా, బీఎస్పీ పార్టీ నుండి శీలం అంగద్ కుమార్, సిపిఐ పార్టీ నుండి కృష్ణమాచారి, బాబు జగ్జీవన్ రామ్ యువజన సంఘం నుండి Mailaram Balakrishna Babu, R M P doctors association state president doctor Bala Brahmachari, social worker Baddam Sivareddy, విద్యార్థి విభాగం మూల గోపీనాథ్ గౌడ్, శివయ్యచారి, కురుమ యువజన సంఘం పోచాచారి, కోహెడ ముదిరాజ్ సంఘం అధ్యక్షులు పసుల ప్రవీణ్ కుమార్, సంఘం ప్రతినిధి బండారి నరసింహ కుర్మ తదితరులు హాజరయ్యారు.
పార్టీ, టీడీపీ పార్టీ, అదేవిధంగా అన్ని పార్టీలకు మనం ఇన్వైట్ చేయడం జరిగింది. ఇప్పుడు దాదాపు వచ్చిన వాళ్ళ దాంట్లో యువజన సంఘాల నుంచి వచ్చి సిపిఐ పార్టీ నుంచి కూడా వచ్చారు, యూత్ నుంచి మన సోషల్ వర్కర్ నుంచి శివారెడ్డి గారు, సిపిఐ నుంచి కృష్ణ గారు, యూత్ నుంచి శివశంకర్ గారు, బీఎస్పీ పార్టీ నుంచి అంగద్ గారు, బీజేపీ నుంచి మాజీ ఎంపీటీసీ బూర మహేష్ గారు, రాయల్ బాలశివుడు గారు బీజేపీ నుంచి, బూర రమేష్ గారు టీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చి ఉన్నారు. అదేవిధంగా మిత్రుడు యువత నుంచి అంబేద్కర్ యువజన సంఘాల సమాఖ్య నుంచి అంటే అటు మూడు గ్రామాలు ఇటు మూడు గ్రామాలు మధ్యలోనే కోహెడ అవుతుంది. సో కాబట్టి కోహెడ సెంటర్ పాయింట్. అందుకని ఏమంటున్నామంటే కోహెడను కోహెడ పేరు మార్చాలి యాభై మూడో డివిజన్. సో అందుకని రంగారెడ్డి గారికి, ఎంపీ గారికి, అధికారులు అందరికీ విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే కోహెడ పేరు పెట్టడం వల్ల నీకు కూడా మంచిది. ఎందుకంటే నువ్వు కోహెడ స్కూల్ ఏదైనా, మనమందరం కోహెడ స్కూల్ ఏదైనా, రాగన్న కూడా, మన్నె కూడా, అనాజ్పూర్, పంతొమ్మిది వందల డెబ్బైలో ఎస్ఎస్సి అయింది మన కోహెడ, డెబ్బైలో ఎస్ఎస్సి. సో అప్పటి నుంచి కోహెడ ఉంది. కోహెడ పెద్ద పాపులేషన్ కాబట్టి దాదాపు పదివేల ఎకరాల విస్తీర్ణం కలిగి దాదాపు ఇరవై వేల జనాభా, ఇరవై ఇరవై ఐదు వేలు సంగీనగర్తో కలుపుకుంటే దాదాపు ఇరవై ఐదు వేల జనాభా కలిగి ఉంది. ఎప్పుడో హెల్త్ సెంటర్ వచ్చింది, ఎప్పుడో మహిళా సంఘం వచ్చింది, ఎప్పుడో ఆయుర్వేద దవాఖాన డిస్పెన్సరీ ఉంది, ఎప్పుడో ఫస్ట్ నైన్టీన్ సిక్స్టీ నైన్లో కరెంట్ వచ్చింది, అంతకన్నా ముందు నైన్టీన్ సెవెంటీ టూలో రోడ్ వచ్చింది. సో ఇంత పెద్ద గ్రామాన్ని వదిలిపెట్టి మనం ఈరోజు తొర్రూరు చేయడం అనేది కరెక్ట్ కాదు.
గ్రామంలో ఉన్నటువంటి యువతకి అనుగుణంగా దాదాపు మన కోహెడ గ్రామంకి ఉన్నటువంటి కోహెడ గ్రామంలో ఉన్నటువంటి పాపులేషన్ కూడా మనం చూసుకున్నట్టయితే చుట్టుపక్కల గ్రామాల కన్నా మన గ్రామంలోనే యువత చాలా ఎక్కువగా ఉంటుంది. అదే యువతనే కాదు, మన ఊరు విస్తరణ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇతర గ్రామస్తులకి కంపేర్ చేసుకుంటే మన ఊర్లో అన్నిట్లలో దేనికి తక్కువ కాదు. సో అలాంటిది ఇంత పెద్ద గ్రామ పంచాయతీని, ఇంత పెద్ద గ్రామాన్ని వదిలిపెట్టి చిన్న గ్రామం అయినటువంటి తొర్రూరుది డివిజన్ చేయడం కూడా అది కరెక్ట్ కాదు. దాని మీద ప్రతి ఒక్కరు కూడా స్పందించి వీలైతే రెండు మూడు డివిజన్లను చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఒకటే డివిజన్గా కాకుండా కనీసం రెండు మూడు డివిజన్లు చేస్తే పాపులేషన్ వైజ్గా క్రైటీరియా తీసుకోవడం కానీ, లేదా square meters area square meters దాన్ని తీసుకోవడం కానీ, ఇలా డివి ఇలా ఏ విధంగా డివిజన్ చేసారు అనేది కనీసం వ్యక్తులందరికీ కూడా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కానీ, లేకపోతే మున్సిపాలిటీలో ఉన్నటువంటి వార్డులందరూ కానీ వాళ్ళ వాళ్ళకి తెలియజేస్తే ప్రత్యేకమైనటువంటి విషయం పైన వాళ్ళకందరికీ కూడా అవగాహన వస్తుంది. ఏ విషయం పైన అసలు డివిజన్ చేసారు ఇట్లా ఒకటే డివిజన్ ఇంతమంది గ్రామాన్ని దాదాపు యాభై అరవై వేల ఓట్ల జనాభాని ఒకటే డివిజన్ అంటే it's not simple and it's not easy.
గ్రామము చరిత్ర చూసుకుంటే చాలా పెద్దది. జనాభా పరంగా, విస్తీర్ణ పరంగా, రెవెన్యూ పరంగా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క దానిలో కూడా కోహెడ గ్రామం అనేది చాలా ఫేమస్. మీకు కూడా తెలుసు. మొట్టమొదటిగా మన గ్రామం నుంచి ఒక మినిస్టర్ కూడా అయ్యిండు సారు. మన మనము కలిసి మన కోహెడ గ్రామాన్ని యాభై మూడో డివిజన్గా చేసేంత వరకు కూడా పోరాటం చేయాలని, చేద్దామని మీ అందరికీ విన్నవించుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు. నమస్కారం.
పుల్లేటి బాలబ్రహ్మచారి. నేను ఆర్ఎంపీ సంఘానికి రాష్ట్ర సంఘానికి అధ్యక్షునిగా వ్యవహరిస్తూ ఒక దాదాపు పది సంవత్సరాల నుంచి అధ్యక్షుడిగా ఉంటున్నా. తెలంగాణ రాష్ట్రానికి ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఉపాధ్యక్షుడిగా ఉండి ఇప్పుడు మన తెలంగాణ వచ్చిన తర్వాత అప్పటి నుంచి నేను రాష్ట్ర అధ్యక్షునిగా వ్యవహరిస్తున్నా. అన్ని పెద్ద మనుషులతోటి ఎదిగిన మన గ్రామము కోహెడ గ్రామము, దాన్ని తీసుకుపోయి పక్కన పెట్టేసి తొర్రును తీసుకొచ్చి ఇట్టింది. అది ఎందుకు పెట్టుకుంటున్నారో నాకు అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళ రాజకీయ అనుభవం రాజకీయ అనుభవం మా ప్రభాకర్ రెడ్డి గారి అనుభవం మీద వాళ్ళు కనీసం ఇంచిత కనీసం ఏకానకు కూడా గొరగాని పెద్ద మనుషులు కూడా ఇప్పుడు ఎదిగి కోహెడను అనగదొక్కాలని చూస్తున్నారు. కాబట్టి దానికి మాత్రం నేను మాత్రం ఎలాంటి సహించను. మీ అందరితో పాటు నేను కూడా మన కోహెడ గ్రామాన్ని ప పైకి తేవాలనే ఉద్దేశంతో నేను నా నేను సైతం మా డాక్టర్ల సైతం ముందుంటామని మీ అందరికీ మనవి చేసుకుంటున్నా.
ఇక్కడ వచ్చిన పెద్ద మనుషులందరికీ నా పేరు షీలా మంగత్ కుమార్, బిఎస్పి సెక్టర్ అధ్యక్షులు లేక పనిచేస్తున్నాను. ముందు మనది నేను చూసినప్పుడు సంది మలక్పేట్ జోన్ అని ఇంతకుముందు పేపర్ చదువుతప్పుడు మలక్పేట్ జోన్, తర్వాత ఎల్బీనగర్ జోన్ పేపర్లు చదివేది. మళ్ళీ తర్వాత లాస్ట్కి వస్తే మన మండలం కలిసి తీసుకుపోయి ఇబ్రాహీంపట్నంలో వేసారు. అంతే లాస్ట్ మనం ముందరికి పోతున్నామా ఇంకా పోతున్నామా అర్థం కాలేని సిచ్యువేషన్ దాపరించింది మన ఊర్లో. ఇక్కడ మలక్పేట, ఎక్కడ ఎల్బీనగర్, ఎక్కడ ఇబ్రాహీంపట్నం అంటే ఇక్కడి నుంచి ఒక ఎమ్మెల్యే మన ఊర్లో చదువుకున్న ఎమ్మెల్యే ఇట్లా మంచి ఉన్నతమైన స్థాయికి ఎదిగి ఇట్లా మళ్ళీ ఆయన తొర్రూరులో ఎటువంటి ఏది మన డెవలప్మెంట్ లేకున్నా కానీ కోయలకించి మట్టి అవసరము, గుట్టలు అవసరము, భూమి అవసరము, ప్రతీది అవసరము. మన ఊళ్ళకించి అవసరాలన్నీ తీర్చుకొని పోయి మన ఊరు పేరు పెట్టకుండా ఇట్లా ఈ రకంగా మనను ఇంకా నెట్టబడుతుర్రు. దానికి మనం ఏం చేయాలంటే ప్రతీది.
నేను ఈ గ్రామానికి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై వరకు ఎంపీటీసీ లాగా చేశాను. అయితే ఈరోజు మన ఈ తుర్కయంజాలు మున్సిపాలిటీ అయిన తర్వాత ఈ యొక్క ఏరియాని తీసుకెళ్ళి జిహెచ్ఎంసీలో కలపడం జరిగింది. ముందుగా మేము భా భారతీయ జనతా పార్టీ తరఫున ఈ యొక్క తుర్కయంజాల మున్సిపాలిటీని ఇదే విధంగా ఇంకొక ఐదు పది సంవత్సరాలు కొనసాగిస్తే చాలా అభివృద్ధి చెందుతుంది. ఇప్పటికే ట్యాక్సులు ఎక్కువన్నాయని జనాలు అందరూ మొత్తుకుంటారు. దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ జిహెచ్ఎంసీలో కలపడం ఇంకా చాలా ఇబ్బందికరమైన విషయం ఇది. తర్వాత ఈ జోన్ తీసుకెళ్ళి తుర్కయంజాలు మున్సిపాలిటీ తీసుకెళ్ళి చార్మినార్ జోన్లో కలపడం అనేది చాలా విడ్డూరమైన విషయం ఇది. ఎక్కడ చార్మినార్ ఉంది, ఎక్కడ తుర్కయంజాల మున్సిపాలిటీ ఉంది. దానికి తోడు మళ్ళీ కొత్తగా యాభై మూడు డివిజన్ అని చెప్పేసి పేరు పెట్టి ఒక చిన్న గ్రామం, ఈ యొక్క ఐతాన్ మండలంలో పెద్ద విలేజ్ అయినటువంటి ఈ కోహెడ గ్రామము గత వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ గ్రామానికి ఇక్కడ నుంచి మినిస్టర్ కావడం, హోమ్ మినిస్టర్ కావడం జరిగింది, రవాణా శాఖ మంత్రి కావడం జరిగింది. ఎప్పుడో నైన్టీన్ సెవెంటీలోనే ఇక్కడ హాస్పిటల్స్ ఉన్నాయి, దవాఖాన ఫస్ట్ హాస్పిటల్ ఉంది, పోస్ట్ ఆఫీస్ ఉంది, విద్యుత్ సౌకర్యం ఉంది, అన్ని రకాల.
శెట్టి భిక్షపతి, మాజీ వార్డు మెంబర్ను. ఇక్కడ డివిజను పెద్ద గ్రామమైనటువంటి కోహెడ డివిజన్ తొర్రూరు డి కోహెడ డివిజన్ పెట్టాల్సింది పోయి తొర్రూరు డివిజన్ పెట్టడం అనేది ఇది మరీ అన్యాయమైన విషయము.
మన తుర్కయంజాల్ మున్సిపాలిటీ కోహెడ గ్రామము. నా పేరు అర్జున్ గౌడ్. నేను ఒక ఎంపీటీసీగా, సర్పంచ్గా కోహెడకు గెలిచి నేను సేవ చేసిన. ఇప్పుడు ఈ మున్సిపాలిటీ నుంచి మన కోహెడ గ్రామము కొట్లాట ఒకటే రెండు విషయాలల్లా. ఒకటి చార్మినార్ జోన్ నుంచి ఎల్బీనగర్ జోన్ చేయాలని చెప్పి, రెండవది తురు తొర్రూరు నుంచి కోహెడ గ్రామాన్ని ము యాభై మూడు డివిజన్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ అఖి అఖిలపక్షం మొత్తం ఇక్కడ కూర్చున్నాము మా గ్రామ పంచాయతీ దగ్గర. ఇక్కడ వచ్చిన యువకులకు, పెద్దలకు, పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అన్న చెప్పు, మీటింగ్ అవుతుంది.
మేమందరం అఖిలపక్ష సమావేశం పెట్టడం జరిగింది. ముఖ్యంగా మా ఊరు గ్రామీణ ప్రాంతం, వ్యవసాయ ఆధారితంగా చాలామంది కుటుంబాలు ఉన్నాయి. ఆర్థిక స్థితిగతులు కూడా సరిగ్గా లేని పరిస్థితులు. ఇవన్నిటి చూసుకొని ఈరోజు మున్సిపాలిటీలో కలపడమే పెద్ద సమస్య అంటే మున్సిపాలిటీ నుంచి దీన్ని జిహెచ్ఎంసీలో కలిపి ఇక్కడ బతుకులను చిన్నభిన్నం చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఈ జేఏసీగా ఏర్పడి ఇక్కడ నుంచి మేమందరం ఒక యుద్ధంలాగా చేసి మున్సిపాలిటీని చార్మినార్లో కాకుండా ఎల్బీ నగర్లో కలిపే విధంగా మా అందరికీ న్యాయం చేయాలనేసి ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యే గారిని ప్రత్యేకంగా కోరుకుంటున్నాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన మా గ్రామ పెద్దలకు, జేఏసీకి.
నా పేరు రాయబండి కృష్ణాచారి, సిపిఐ పార్టీ తరఫున మాట్లాడుతున్నా. కోహెడ అఖిలపక్ష సమావేశంలో మాట్లాడేది ఏంటంటే, ఇప్పుడు కోహెడ గ్రామము చుట్టుపక్కల గ్రామం కంటే యాభై వంద సంవత్సరాల నుండి కూడా ఇది పెద్ద గ్రామం. ఈ పెద్దగా గ్రామాన్ని ఏమో డివిజన్ చేయకుండా తొర్రూరు చేయాలంటే తొర్రూరు ఎమ్మెల్యే రంగారెడ్డి చిన్నగా ఉన్నప్పుడు ఏ స్కూల్లో చదివినావయ్యా నువ్వు? కోహెడ స్కూల్లో చదివినా లేకుంటే నీ తొర్రూరులో చదివినావా? ఇప్పుడు నువ్వు పలుకుబాటు ఉండేపటికే నా గ్రామాన్ని డివిజన్గా చేస్తానని అనుకుంటే ఇప్పుడు ఊళ్ళో మా గ్రామ పంచ గ్రామ రికార్డ్స్ తరపునేమో ఎకరాల భూముల కొద్దిగానేమో నూట ఎనభై ఎకరాలు తీసుకుంటారు, అందులోనేమో మార్కెట్ పెడతారు, అంత చెత్త చెదారం ఎత్తిపోస్తే మేమా మరి? నీ డివిజన్ వాళ్ళేమో నీదేమో పక్కకుంటావు, మేమేమో కోయడోళ్ళమేమో నువ్వు ఏమో డివిజన్ పెడతేందుకేమో మార్కెట్ పెడితేందుకేమో.
నేను సింగిరెడ్డి రామరెడ్డి, కోహెడ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తను మరియు ఇక గ్రామాభివృద్ధి కోరుకునే ఒక సగటు వ్యక్తిని. నేను నిజంగా మనం అంటే మనము ఎంత అమాయకులం అంటే హయత్నగర్ మండలు ఆ రోజు మన మన వైశాల్యంగా చూసుకున్న కోహెడ పెద్దగా ఉంటుండే. కోహెడలో పెడదామంటే లే లేదు మనది హైవే రోడ్డు లేదు, ఫెసిలిటీస్ కష్టమవుతుంది అని ఆ రోజు పెద్దలు మాట్లాడంగా విన్నా. ఏ లేదు లేదు ఐత్నార్లో అయితేనే బాగుంటుంది అని చెప్పి ఐత్నార్లో తరలించిర్రంట. అంటే ఇంకా పెట్టకుండా ఐత్నార్ బాగుంటుంది అని. సరే మనం కూడా వాళ్ళు చెప్పింది కరెక్టే కనిపిస్తుంది కదా అని చెప్పి మనం నమ్మినాం ఐత్నగర్. అట్లా ఐత్నగర్ ఆ రోజు కూడా మండల్ అయ్యే మనది అట్లా పొరపాటుగా జరిగి అది ఆ రోజు వెళ్ళిపోయింది. ఆ తర్వాత మొన్న తుర్కయంజాల్ మున్సిపాలిటీలో కూడా మనదే పెద్దది అయినా కానీ అది సాగర్ హైవేకి ఉంది, అది ఫెసిలిటీస్ ఉంటుంది కానీ మన మున్సిపల్ ఏరియాలో హైవేకి ఉంది అది కూడా. అంటే నిజంగానే వాళ్ళు చెప్పేది అని చెప్పి మనం అది నమ్మినాం. ఇంకో ఊరిని కలిపొద్దు అంటున్నామా? కోహెడ మాకు పెద్దగా ఉన్నది, వైశాలిగా పెద్ద ఉన్నది, ప్రజానికంగా పెద్ద ఉంది, రోడ్ ఫెసిలిటీస్ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి కాబట్టి మా ఊరు పేరు పెట్టమంటున్నాం. ఇలా కొత్తగా ఉంది కాదు కదా, ఆ పేరు పెట్టి మార్చడం ఏమి ఉద్దేశం ఎందుకు? కోహెడ డివిజన్ పేరు ఎందుకు అసలు వాళ్ళకి ఆలోచన ఎందుకు రాలేదు?
అసలు పెద్ద మనుషులు కూడా ఈడ చదువుకున్న వాళ్ళేనా?
మనం అందరం అందుకోసమే రోజు ఒక కార్యక్రమం తీసుకొని ముందుకు పోదాం. వ్యక్తిగతంగా నీకు నాకు ఎన్నో పనులు ఉంటాయి, అవన్నీ వదిలిపెడదాం. ఏం పెద్ద అందరూ ఒకటైతేనే నాయకుల దగ్గరకు పోతే వాళ్ళు వింటారు. నేదో ఈ పాటోడు నా పాటోడు అలాగ అలాగ పోతే ఎవ్వరు వినరు. మనం ఒక వారం పది రోజులు ఖచ్చితంగా మనం బాగా రోజు ఒక కార్యక్రమాన్ని పెట్టుకొని పది రోజులు టైం కేటాయించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాను.
పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ యాభై మూడు డివిజన్ పెట్టిర్రు, మరి పెడితే మరి కోహెడ అంత చిన్నగా కనపడుతుందా వీళ్ళకి, నాకు అర్థమవుతలేదు. ఇంకొకటి ఏంటంటే మన కోహెడ రెవెన్యూ ఇంచుమించు
ఆమె జర
ఏ మెల్ల మాట్లాడమ్మా.
పదివేల పదకొండు వేల ఎకరాలు మన డివి మన విస్తరణ, కోహెడ విస్తరణ అంత ఉంటే మరి కోహెడ కోహెడ కన్నా పెద్దగా ఏది ఉంది చెప్పండి. ఇంత మునుపు తుర్కయంజాల్ మున్సిపాలిటీ అని కోహెడ మున్సిపాలిటీ పెట్టక తుర్కయంజాల్ అని పెట్టుకున్నారు, అటు సైడ్ పెట్టిరారు. మన కోహెడ కన్నా పెద్దది ఏ ఊరు లేదు, రెవెన్యూ కూడా మన కోహెడలో పెద్దది. అటువంటి దాన్ని తీసుకువచ్చి మళ్ళీ డివిజన్ తీసుకుపోయి తొర్రూరులో పెడతామని అంటే ఇది ఎంతవరకు న్యాయం? వీళ్ళకు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకోవాలి. పార్టీలకు అతీతంగా ఎవరైనా సరే ఊర్లో ఉన్న కాంగ్రెస్ వాళ్ళైనా సరే ఎవరైనా మీరు గట్టిగా నిలబడి, అందరం గట్టిగా నిలబడి చెప్తే మీరు కూడా చెప్పాలి, మీ బాధ్యత అది. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళ కార్యకర్తలకు కూడా పెద్దలకు కూడా చెప్తున్నా నేను, మీరు కూడా చర్య తీసుకోవాలి. ఖచ్చితంగా పోయి ఎమ్మెల్యే గారి దగ్గర కూర్చొని మీరు మీరు ఆయనకు చెప్పాలని నా కోరిక.
పక్ష కమిటీ ఏర్పాటైనందుకు అసలు ఫస్ట్ ధన్యవాదాలు తెలుపుతున్నా అందరికీ, పెద్దలకు. మరియు వచ్చేది ఉండే అది కూడా చేజారిపోయింది. అందులో భాగంగా ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ కలిసినందుకు మన డివిజన్ మన గ్రామాన్ని చేస్తారనుకుంటే మన గ్రామాన్ని చేయకుండా తొర్రూరుకు ఏ- ఏ- ఎలాంటి అర్హతలు లేని తొర్రూరుకు డివిజన్గా ప్రకటించడం చాలా దురదృష్టకరం. మన మన దగ్గర.
పెద్ద డివిజన్ ఇది. మనకు ఇక్కడ నుంచి ఫ్రూట్ మార్కెట్కి ల్యాండ్ కావాలి, ప్రతి ఒక్కటి కావాలి. కానీ మన యాభై మూడు డివిజన్ తొర్రూరు వేయడం జరిగింది. ఇంత పెద్ద జాగున్న కోయడనేమో వాళ్ళకు అసలు కనిపిస్తలేదు. ఖచ్చితంగా దీన్ని పోరాడి మనం ఎలాగైనా యాభై మూడు డివిజన్ కోయడాకి రావాల్సిందిగా మన.
నా పేరు మైలారం బాలకృష్ణ, నేను కోహెడ గ్రామస్తుని. బాబు జగజీవన్ రామ్ అంబేద్కర్ యూత్ అసోసియేషన్ ద్వారా ఒక మెంబర్ని. నేను కోహెడ అనేది యాభై మూడవ డివిజన్గా కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
యాభై మూడవ డివిజన్గా తొర్రూరు కంటే కోయడం చేయడం చాలా ఉత్తమము.
నేను రావుల మల్లేశన్. నేను ఈ కోయడ్ అంటే కూడా ఆ ఇప్పుడు ఆ పెద్ద మనిషి కూడా ఈడ పుట్టి పెరిగి చదువుకున్న ఆయనే కానీ ఇంత పెద్దది అనేది ఆయనకు కూడా తెలుసు. కానీ ఎందుకో కానీ ఈ యాభై మూడు అనేది ఖచ్చితంగా ఎన్ని విధాలైనా కానీ కోహెడ ఖచ్చితంగా రావాల్సిందే. దాన్ని వచ్చేదాకా మాత్రం మేము పోరాటం అయితే ఆపేది లేదు.
గారిని మాట్లాడవలసిందిగా టీఆర్ఎస్ యువజన విభాగం మిత్రుడు.
అదేవిధంగా ముదిరాజ్ అసోసియేషన్ సభ్యుడు.
డివిజన్ దగ్గర చాలా అన్యాయం జరిగిందని అన్ని పార్టీలలో వ్యతిరేకత చాలా ఎక్కువగా ఉంది. మన శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు దాన్ని దృష్టిలో పెట్టుకొని కోహెడకు డివిజన్ ప్రకటించాలని చెప్పి మేమందరం కలిసికట్టుగా పోరాడుతున్నాం.
ఇప్పుడు ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన కోహెడ గ్రామమే దానికి అన్ని విధాలు పాజిటివ్గా ఉంటుంది, అన్ని విధాలు అర్హత ఉన్నది. మరి వాళ్ళు ఎందుకు చేసినారో ఏం కథ మనకు తెలియదు. దీని గురించి మనకు టైం ఇచ్చిరా అంటున్నారు కదా రెడ్డి గారు, ఇది వాస్తవమేనా?
ఏడు రోజులు టైం.
దిశగా కూర్చుందాం, ఎక్కడ కూర్చుందాం అనేది మనము డిసైడ్ చేసుకొని ఒకరోజు ఒక్కొక్కరు ఒకరోజు ఒక్కొక్కరు ఇది తేలే వరకు మనం అందరము ఐకమత్యంగా అన్ని పార్టీలలో దీనికి ఏ సంబంధం లేదు, దీన్ని మనం సాధించ సాయంత్రము
డిసైడ్ చేసుకోవడం.
తుర్కయంజాల్ మున్సిపాలిటీని వెంటనే ఎల్బీ నగర్ లో
ప్రకటించాలి, ప్రకటించాలి.
ఎల్బీ నగర్ జోన్ లో తుర్కయంజాల్ మున్సిపాలిటీని వెంటనే తుర్కయంజాల్ మున్సిపాలిటీని ఎల్బీ నగర్ జోన్ లోకి వెంటనే
చేర్చాలి, చేర్చాలి. చేర్చాలి, చేర్చాలి.
ఇప్పుడు సాయంత్రం
తుర్కయంజాల్ మున్సిపాలిటీని చార్మినార్ నుంచి వెంటనే తొలగించాలి.
చేర్చాలి,
యాభై మూడో డివిజన్ గా
సాయంత్రము ఏడు గంటలకు.
ప్రకటించాలి, ప్రకటించాలి.
యాభై మూడవ డివిజన్ గా కోహెడను యాభై మూడవ డివిజన్ గా కోహెడను.
ప్రకటించాలి.
ప్రకటించాలి, ప్రకటించాలి.